నమస్తే అండి. 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తు ఫామ్ మనం ఎక్కడ అప్లై చేయాలి, ఎలా చేయాలి అనేది ప్రజలు కొంచెం గందరగోళంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించిన ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తు ఫామ్ మన దగ్గర ఉన్నది. ఇప్పుడు మనం అది ఎలా ఫిలప్ చేయాలి అనేది చూద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన 28వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఒకటే ఫారంలో ఉంటుంది. అన్నీ ఒకటే ఫారంలో ఫిలప్ చేయవలసి ఉంటుంది. దరఖాస్తుదారుని వివరాలు: దరఖాస్తుదారు ఇంటి పేరు, యజమాని ఆధార్ కార్డు ప్రకారం దరఖాస్తుదారుని ఇంటి పేరుతో సహా ఆధార్ కార్డులో ఎట్లా ఉంటే అట్లా ఇందులో రాయాలి. స్త్రీలైతే స్త్రీలు, పురుషులైతే పురుషులు, ఎస్సీలా ఎస్టీలా బీసీలా అనేది టిక్ చేయవలసి ఉంటుంది. పుట్టిన తేదీ, ఆధార్ కార్డు ప్రకారం పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, మీకు అందుబాటులో ఉన్నటువంటి మొబైల్ నెంబరు ఇచ్చుకుంటే అయిపోతుంది. వృత్తి, మీరు కూలియా వ్యవసాయమా ఏం చేస్తారు అనేది అందులో రాయాల్సి ఉంటుంది. ఈ పక్కకు చూసుకున్నట్టయితే ఇది ఇందులో ఫోటో ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు కుటుంబం సభ్యుల వివరాలు, మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో మొత్తం మంది పేర్లు, కుటుంబానికి సంబంధించిన యజమానికి మీరు ఏమవుతారు అనేది ఇందులో ఉంటుంది. పుట్టిన తేదీ, ఆధార్ కార్డు అందరి నింపవలసి ఉంటుంది. చిరునామా, ఇంటి నెంబరు, విధి, గ్రామము, వార్డు, జిల్లా, మండలం ఇవన్నీ ఇందులో రాయాలి. అభయ హస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావలసిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి అని ఉన్నది. మహాలక్ష్మి పథకం ప్రతి నెల 2500 ఆర్థిక సహాయం, దానికి టిక్ చేయండి, మనకు కావాలి కాబట్టి. 500కే గ్యాస్ సిలిండరు, ఇది కూడా మనకు కావాలి కాబట్టి టిక్ చేసుకోవాలి. గ్యాసు కనెక్షన్ నెంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఇండియనా హెచ్పియా ఏదికి సంబంధించిన అది అందులో రాయవలసి ఉంటుంది. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య 8, 5, 3, మీరు ఎన్ని సంవత్సరానికి ఎన్ని వాడుకుంటారు గ్యాస్ సిలిండర్లు, ఆ సంఖ్య ఎత్తే సరిపోతుంది. రైతు భరోసా పథకం రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి రైతులు, మీరు రైతుల కౌలు రైతుల అనేది ఆ ట్రిక్ చేసుకోవాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్బుక్ నెంబర్లు, మీకు పట్టా భూమికి సంబంధించిన పట్టా యొక్క నెంబర్లు ఇచ్చుకోవాల్సి ఉంటుంది, పట్టా నెంబరు.
సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నెంబరు, విస్తీర్ణం, మీరు సాగు చేస్తున్నటువంటి భూమి సర్వే నెంబర్లు ఇందులో రాయవలసి ఉంటుంది. వ్యవసాయ కూలీలకు ఏటా 12,000. అంటే వ్యవసాయం భూమి లేని వాళ్ళు కూలీ చేసుకొని బతుకుతారు కదా, వాళ్ళకు ఉపాధి హామీ కార్డు ఉంటే ఇట్లా ఉపాధికి సంబంధించిన జాబ్ కార్డు ఉంటే వాటి నెంబర్ ఇవ్వండి. వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 రూపాయలు ఇస్తుంది గవర్నమెంటు. ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేని వారు అర్హులు. కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలి కాబట్టి మనం ట్రిక్ చేయాలి. రెండో చూసుకుంటే అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం అమరవీరులకు సంబంధించింది. తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి వారి కోసం ఇది పెట్టినటువంటి పథకం. అమరవీరుల పేరు, అమరవీరుల సంవత్సరం, అమరులైనప్పుడు చనిపోయినప్పుడు సంవత్సరం, death certificate number, fire number, ఏ కారణం చేత చనిపోయిండు అనేది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవారు అవునా కాదా అనేది ట్రిక్ చేసుకోండి. అయినచో వీరికి సంబంధించిన జైలు పేరు, స్థలము, శిక్ష.
గృహజ్యోతి పథకము.
కుటుంబానికి నెలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, 100 నుంచి 200 యూనిట్ల, 200 యూనిట్ల పైన ఉంటుంది కాబట్టి ఎంత కలుగుతుందో అంత ట్రిక్ ఇవ్వాల్సుకోండి. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ యొక్క సంఖ్య, మీరు ఇంటిలోని వాడుతున్నటువంటి మీటర్ యొక్క కనెక్షను ఇందులో ఇవ్వాల్సి ఉంటుంది. చేయూత పథకం 4000 నుంచి వెళ్ళి 6000 వరకు పింఛన్ పొందుట కోసము ఇవ్వాల్సి ఉంటుంది. దివ్యాంగులైతే ట్రిక్ పెట్టండి, సాధారణ సర్టిఫికెట్ నెంబర్ ఇవ్వండి. మీరు ఇందులో ఏ పింఛన్కి అయితే అర్హులో ఈ కింద ఉన్న వాటిలో ట్రిక్ పెట్టుకోండి. జతపరచవలసిన పత్రాలు: ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను. మనం సంతకం, వేలిముద్ర, మనం దరఖాస్తుదారుని యొక్క సంతకం లేదా వేలిముద్ర, పేరు, తేదీ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసిన వెంటనే అధికారులు మనకు దరఖాస్తుకు సంబంధించిన రసీదు కూడా వెంటనే ఇస్తారు. ఎవరు కూడా గందరగోళ పడవలసిన అవసరం లేదు. ఈ దరఖాస్తు ఫాము మీ గ్రామ పంచాయతీలోని గ్రామ సభ ఏర్పాటు చేసి మీకు సంబంధించిన దగ్గరి అధికారులు, ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఎవరైనా వచ్చి దరఖాస్తును స్వీకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరో గందరగోళం అధైర్యపడవలసిన అవసరం లేదు. గ్రామ సభ మీకు ఇచ్చిన తారీఖు ఏదైతే ఉందో 28వ తారీఖు నుంచి 6వ తారీఖు లోపు ఏ టైం అయితే, ఏ డేట్ అయితే ఇచ్చిండ్రో ఆ డేట్ రోజు మీ గ్రామంలోకి వచ్చి ప్రజల వద్దకే పాలన అనే విధంగా మీ గ్రామంలోకి వచ్చి గ్రామ సభ ఏర్పాటు చేసి ఈ దరఖాస్తులన్నీ స్వీకరించడం అనేది జరుగుతుంది.